సమతా ఫౌండేషన్ ఏదైతే ఉందో చాలామందికి ఈ సమతా ఫౌండేషన్ ఏం చేస్తుంది, ఎట్లా చేస్తుంది, అసలు ఈ సమతా సుదర్శన్ ఎందుకోసం ఈ సమతా ఫౌండేషన్ తీసుకొచ్చారు అన్న దాని మీద చాలామంది ముఖ్యంగా ముధోల్ నియోజకవర్గంలో మాట్లాడుకోవడం జరుగుతుంది. మేము వాలంటరీగా సమతా ఫౌండేషన్ ఏదైతే ఉందో ఇది ఒక వాలంటరీ ఆర్గనైజేషన్. ఇది ఏ రాజకీయ పార్టీలకు అతీతంగా ఇది పనిచేస్తూ ఉంది. అది ముందు ముధోల్ నియోజకవర్గం ప్రజలు ఎవరైతే ఉన్నారో వారికి మా రిక్వెస్ట్ ఏంటంటే, ఇది ఏ పార్టీలకు కానీ ఏ కులాలకు కానీ ఏ మతాలకు కానీ ఇది వ్యతిరేకంగా చేయదు. మా కాన్సెప్ట్ ఒకటే, మానవతావాదం మీద సమతా ఫౌండేషన్ పనిచేస్తూ ఉంది. మానవతావాదం ఎక్కడ ఉందనేది మేము అన్ని మండలాల్లో, ముధోల్ నియోజకవర్గంలో 7 మండలాల్లో కూడా సమతా ఫౌండేషన్ సీఈఓలను రిక్రూట్ చేసి అక్కడ గ్రౌండ్ రిపోర్ట్ సేకరించి ఏ ఏ గ్రామాల్లో అయితే నిజంగా నిరుపేదలు ఉన్నారో, నిజంగా తల్లిదండ్రులు లేక ఎక్కడైతే చదువు ఆపు చేయడం జరిగిందో, మరి మేము మహనీయుల స్ఫూర్తితో పనిచేస్తున్నాం కాబట్టి చదువు నిజంగా తల్లిదండ్రులు లేని పేద పిల్లలు ఎవరైతే ఉన్నారో ఆ పేద పిల్లల్ని అడాప్ట్ చేసుకుని అవసరమైతే దత్తత తీసుకొని మొత్తం 7 మండలాలు ఉన్న పిల్లల్ని వారికి సంవత్సరికి కావాల్సిన పుస్తకాలు కానీ, బుక్స్ కానీ, బ్యాగ్స్ కానీ మేము సమతా ఫౌండేషన్ నుండి అందించడం జరుగుతుంది. అట్లాగే మన నియోజకవర్గంలో ఎక్కడైనా ఛత్రపతి సాహు మహారాజు కానీ, మహాత్మా జ్యోతిరావు పూలే కానీ, నారాయణ గురు కానీ, పెరియార్ రామస్వామి కానీ, కుమరం భీం కానీ, గాడిగే బాబా కానీ, మహనీయులు ఎవరైతే సామాజిక ఉద్యమకారులు భారతదేశంతో పాటు ప్రపంచాన్ని ప్రభావితం చేసిన మహనీయులు, సామాజిక ఉద్యమకారులు, సామాజిక విప్లవ యోధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ విగ్రహాలు ఏ గ్రామంలో లేకపోయినా మరి ఇక్కడ మాకు ఒక కోఆర్డినేటర్ ఉంటారు ముధోల్ నియోజకవర్గానికి, అట్లాగే ఒక CEO ఉంటారు. వాళ్ళను సంప్రదిస్తే అక్కడ ఏ విగ్రహం ఇవ్వాలి, ఎట్లా పెట్టాలనే దాని మీద వాళ్ళు డిస్కస్ చేసి మరి మా సమతా ఫౌండేషన్కి నివేదిక పెడితే మేము అక్కడ విగ్రహాలు ఇవ్వడానికి కూడా మేము ఇవ్వడం జరుగుతుంది అనేది ఈ మీటింగ్ ముందర చెప్తా ఉన్నాం. వాటర్ లేని చోట చాలా చోట చాలా గ్రామాల్లో వాటర్ లేని పరిస్థితి ఉంది, స్కూల్స్ లేని పరిస్థితి ఉంది. కాబట్టి అది మేము ఒక వాలంటీర్ ఆర్గనైజేషన్గా మాకు చాలా వాలంటీర్ ఆర్గనైజేషన్తో నేషనల్ వైడ్గా, ఇంటర్నేషనల్ వైడ్గా, జాతీయ స్థాయితో చాలా సంఘాలతో మరి మా సమతా ఫౌండేషన్ కలిసి పనిచేస్తుంది. కాబట్టి వాళ్ళు కూడా మాకు సహాయ సహకారాలు చేయడానికి రెడీగా ఉన్నారు. ముఖ్యంగా మా ఉద్దేశం ఒకటే, మనుషులైతే చాలు మానవతావాదంతో పనిచేయాలనేది మా సమతా ఫౌండేషన్ ఉద్దేశం. మీరు దయచేసి విలేకరులకు, ముఖ్యంగా పాత్రికేయులకు, మా మిత్రులకు అందరికీ చెప్పేది ఏంటంటే, ఇది పక్కా మీరు గుర్తుపెట్టుకోవాల్సిందంటే సమతా ఫౌండేషన్ ఒక్కటి సేవా దృక్పథంతోనే పనిచేస్తుంది తప్ప ఏ రాజకీయాలకి జోలికి పోదు, వాటిని గురించి పట్టించుకోదు, వాటిని గురించి పనిచేయదు. నిజంగా కష్టాల్లో ఉన్న నా ముధోల్ నియోజకవర్గంలో నేను ఎందుకంటే మేము చాలా చిన్న స్థాయి నుండి వచ్చాము. ఈరోజు నేను హైదరాబాద్లో ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుంటున్నాను. మరి మహనీయుల ఆశీస్సుల వల్ల ఈరోజు మంచి పరిస్థితికి వచ్చాం. కాబట్టి పే బ్యాక్ సొసైటీ ఎట్లా చేయాలి అంటే తిరిగి ప్రజలకు మేము ఎట్లా సహకారం చేయాలనే దాని మీద మేము సంపాదించిన మా కంపెనీ నుండి సంపాదించే సంపాదన ఏదైతే ఉందో దాంట్లో 20% ఏదైతే ఉందో ఇటువంటి సేవా కార్యక్రమాలకి వాడాలని చెప్పి మా సమతా ఫౌండేషన్ నిశ్చయించడం జరిగింది. కాబట్టి మేము ప్రజల్లోకి వెళ్తున్నాం. భవిష్యత్తులో గ్రామ గ్రామాల్లో గ్రౌండ్ రిపోర్ట్ తీసుకుంటాం. మండలాల వారీగా గ్రౌండ్ రిపోర్ట్ తీసుకుని మొత్తం నియోజకవర్గంలో అసలు సమస్యలు ఏమున్నాయి, ఈ సమస్యలను ఎట్లా పరిష్కరించాలి, పేదవాళ్ళకి ఎట్లా సహకరించాలి, ఎక్కడన్నా గవర్నమెంట్ స్కూళ్ళు డ్యామేజ్ అయి ఉంటే వాటి నిర్మాణం కోసం కూడా సమతా ఫౌండేషన్ పనిచేస్తుంది. మేము ఎన్ని రంగాల్లో పనిచేస్తాం మీకు అర్థమైంది. పేదవాళ్ళు ఎవరైనా కులాలతో సంబంధం లేకుండా, మతాలతో సంబంధం లేకుండా మనుషులైతే చాలు, వాళ్ళ ఎడ్యుకేషన్కి కానీ హెల్త్ వైడ్ కానీ సహాయ సహకారాలు అందించేందుకు మా సమతా ఫౌండేషన్ పనిచేస్తుంది. రెండవది ఏంటి, ఎక్కడైతే మహనీయులు విగ్రహాలు పెట్టుకోవాలని ఆలోచన ఉన్నా పాపం ఆర్థిక స్తోమత వల్ల విగ్రహాలు పెట్టుకోవాలని ఏ సామాజిక వర్గాల్లో అయితే ఉన్నారో ఆ సామాజిక వర్గాలకి మా సమతా ఫౌండేషన్ తరపున మేము ఆర్థిక సాయము లేదా విగ్రహాలు ఇప్పించడం జరుగుతుంది. ఎవరైతే హాస్పిటలైజేషన్ సరిగా లేదు, చిన్న చిన్న హాస్పిటల్స్ ఉన్నాయి మన ముధోల్ నియోజకవర్గంలో. ఉదాహరణకి మొన్న మేము లోకేశ్వరం మండలు, ముధోలు మండలు, అది బాసరు మండలు మేము పర్యటనకి వెళ్ళినప్పుడు, చూడ్డానికి వెళ్ళినప్పుడు అక్కడ ఏమేమి సమస్యలు ఉన్నాయని గ్రౌండ్ రిపోర్టు మా సిఇఓస్ తీసుకొని మాకు రిపోర్టు ఏమని చెప్పారంటే, సార్ ఇక్కడ ప్రధాన సమస్య ఏముంది, సంవత్సరానికి వందలాది మంది రైతులు తోటల్లోకి వెళ్ళి పాములు కుట్టి చచ్చిపోతూ ఉన్నారు, దానికి సరి అయిన హాస్పిటలైజేషన్ లేదు, దాని మీద మీరు ఏమైనా కాన్సన్ట్రేషన్ చేయండి అని చెప్పారు. మేము దాని మీద కూడా ఒక నివేదిక తయారు చేస్తున్నాము, రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తాము వాలంటీర్ ఆర్గనైజేషన్ తరఫున, రాష్ట్ర తరఫున కాదు రేపు కేంద్ర ప్రభుత్వానికి కూడా ఇస్తాము. ఇంకా అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే ఇక్కడి పాలకులు ఎవరైతే ఉన్నారో పాలకులు పట్టించుకోకపోతే మాకు రాజ్యాంగం ఉంది, రాజ్యాంగం మీద 100కు 100 మాకు కాన్ఫిడెన్స్ ఉంది. కాబట్టి రాజ్యాంగంలో రాజ్యాంగబద్ధంగా చేసుకున్నటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో, గవర్నమెంట్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ పనిని ఇప్పుడు ఈ ముధోలు, లోకేశ్వర మండలం, బాసర్ ఏదైతే ఉందో ప్రధాన సమస్య ఎట్లాగైతే చెప్పారో పాములు కుట్టి వందలాది మంది కుడుతున్నాయి, పాపం వాళ్ళు నిర్మల్ వెళ్ళాలి, హైదరాబాద్ వెళ్ళాలి, నిజామాబాద్ వెళ్ళాలి, వాళ్ళ పరిస్థితి బాగలేక మధ్యలోనే చనిపోయిన సందర్భాలు చాలా ఉన్నాయి. అసలు అవి మమ్మల్ని చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నాయి. ఏంట్రా భయ్, మా జనాలకి, మా ముధోలు నియోజకవర్గం 3 మండలాల ప్రజలకి పాము కుడితే సరైన వైద్యం లేని పరిస్థితి ఉంది. కాబట్టి అట్లాంటి వాటికి కూడా మేము రాష్ట్ర ప్రభుత్వం తరఫున కేంద్ర ప్రభుత్వాలకు నివేదికలు సమర్పించి ఖచ్చితంగా స్పెషలైజేషన్ స్పెషల్ హాస్పిటల్ అక్కడ ముధోల్లో కానీ లోకేశ్వర మండలంలో కానీ పెట్టడానికి మేము మా వాలంటీర్ సంఘం, వాలంటరీ ఆర్గనైజేషన్ తరఫున ప్రయత్నం చేస్తాం. ఇట్లా ప్రజా సమస్యలు చాలా ఉన్నాయి. మాకు అన్ని నివేదికలు వస్తున్నాయి. మేము గ్రౌండ్ రిపోర్ట్ తయారు చేస్తున్నాము, గ్రామాల వైడ్గా, మండలాల వైడ్గా, మొత్తం నియోజకవర్గంలో ఏమేమి సమస్యలు ఉన్నాయనే దాని మీద మేము గ్రౌండ్ రిపోర్ట్ చేస్తున్నాం.
ఏ రిపోర్ట్ అయినా కూడా అక్కడ గ్రామాల్లోకి వెళ్ళి మేము పరిశీలన చేసి మా వాళ్ళు మాకు రిపోర్ట్ పంపిస్తారు. కాబట్టి మేము సహాయ సహకారాలు చేసే అవకాశాలు ఉంటాయి. దయచేసి మేము ముధోల్ నియోజకవర్గం ప్రజలకు మమ్మల్ని హక్కున చేర్చుకోండి. ఎందుకంటే సమాజంలో చాలామంది కోటేశ్వర్లు ఉన్నారు, కానీ పే బ్యాక్ సొసైటీ చేసే సహాయం చేసే గుణం, దానం చేసే గుణం, సహకరించే గుణం ఎవరికి లేదు. కానీ మేము కింది స్థాయి నుండి కొద్దిగా సంపాదించుకున్న తిరిగి పే బ్యాక్ సొసైటీకి మేము మళ్ళీ తిరిగి ఇవ్వాలనుకున్నాం, సర్వీస్ చేయాలనుకుంటున్నాం. కాబట్టి మా సంఘం, మా సమతా ఫౌండేషన్ ఏదైతే ఉందో దాన్ని హక్కున చేర్చుకోండి. హక్కున చేర్చుకొని ప్రతి మండలికి సీఈఓలుగా రిక్రూట్ చేస్తున్నాం. వాళ్ళ మీ సమస్యలు చెప్పండి. సమస్యలు చెప్తే ఖచ్చితంగా మా సహాయ సహకారాన్ని అందిస్తాం. భవిష్యత్తులో ఈ ఒక్క ప్రోగ్రామే కాదు, ప్రతి నెలలో ఒక మండల్లో అక్కడ ప్రధానమైన సమస్యలు ఏమున్నాయి వాటి మీద ఎవ్రీ మండల్ వైడ్గా ఒక ప్రోగ్రాం పెట్టి, చివరిగా 7 మండలాల్లో కూడా ఒక ప్రోగ్రాం పెట్టి అక్కడున్న సమస్యలను, అంటే మా వాలంటీర్ ఆర్గనైజేషన్ స్థాయిలో ఏ స్థాయిలో మేము పరిష్కరించవచ్చో మరి అటువంటి సమస్యలు పరిష్కరించేందుకు మా సమతా ఫౌండేషన్ పనిచేస్తుందని తెలియజేయడం జరుగుతుంది. 35,000 రూపాయలు అక్కడ ఇవ్వడం జరిగింది. అంటే ఏ ఒక బుద్ధిస్టులకే కాదు, ఒక సిక్కులకే కాదు, ఒక ముస్లిమ్స్కే కాదు, ఒక హిందువులు కాదు, ఎవ్వరు సహకరించి వచ్చినా మా చేతన సహాయం చేయడానికి మేము రెడీగా ఉన్నాం. కాబట్టి ఈ సందర్భంగా మా సమతా ఫౌండేషన్ గురించి 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా మా గిరిధర్ జంగ్మే గారిని కోరుతా ఉన్నాం.